నాయకుల అండతో పార్క్ స్థలం కబ్జా, కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిపై అక్రమార్కుల పంజా. Nacharam Annapurna colony survey number one nought six one nought సెవెన్లోని park స్థలం కబ్జా. అప్పుడు పార్క్ స్థలం ఇప్పుడు ఫ్లాట్ స్థలంగా ఎలా మారింది? కబ్జాదారులకు స్థానిక కార్పొరేటర్, ఎమ్మెల్యే అండదండలంట. ఈ ప్రతి కబ్జా వెనక అండి ఒక వంద కబ్జాలు జరిగితే ఉదాహరణకి దాంట్లో తొంభై తొమ్మిది కబ్జాలు వెనక ఈ స్థానిక నాయకులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరులే ఉంటారు. అసలు కబ్జాలు చేసేది మొత్తం వీళ్ళే. మరి వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యేది, ప్రజాప్రతినిధులు అయ్యేది ప్రజల్ని పరిపాలిస్తాక ప్రభుత్వ భూముల్ని, ప్రజల భూముల్ని ఆక్రమించుకోవడానికి తెలియదు. ఈ విషయానికి వస్తే ఈ వెంచర్లో ఇది పార్క్ అని చెప్పి మెన్షన్ చేశారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? చక్కగా ఫ్లాట్ అయిపోయింది. అది పార్క్గా ఉంది, స్థలంగా ఎలా మారింది? ఏదన్నా వెంచర్ వేస్తున్నప్పుడు కానీ ఏదన్నా ఒకటి చేస్తున్నప్పుడు కానీ పార్క్ ఎందుకు కడతారయ్యా అంటే భవిష్యత్తులో మొత్తం కాంక్రీట్ జంగల్ అవ్వబోతుంది, అప్పుడు కనీసం పీల్చుకోవడానికి గాలి కూడా ఉండదని చెప్పి ప్రతి వెంచర్కి ఒక పార్క్ ఏర్పాటు చేయాలన్నది ప్రభుత్వ నిబంధనలో ఉంది. ఈ పార్కులను కూడా మీరు కబ్జాలు పెట్టేసుకుంటూ ఉంటే రేపు ఫ్యూచర్లో ఏం పీలుస్తారు, ఏం తింటారు, ఏం తాగుతారు? మరి ఇంత అరాచకంగా ఉండకూడదు. చూడండి ఎక్కడైతే Nacharam Annapurna colony survey number one nought six one nought సెవెన్లో ప్రజలకు కేటాయించిన పార్క్ స్థలంపై అక్రమార్కులు కన్నుబడింది. స్థానిక నాయకులు, అధికారుల అండదండలతో కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని దొంగపత్రాలు సృష్టించి కబ్జా చేస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. వెంచర్లో పార్క్ కోసం కేటాయించిన స్థలం ఇప్పుడు బహుళ అంతస్తుల నిర్మాణానికి ఎలా మారింది? ప్రజా ప్రయోజనాలు కాపాడాల్సిన వారే అక్రమార్కులతో చేతులు కలిపి స్వార్థానికి పాల్పడటంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నాయకుల నిర్లక్ష్యం, పార్కు స్థలంలో ఫ్లాట్ల ఏర్పాటు. ఇదేమైంది? ఇప్పుడు కొందరు కబ్జాదారులు పాత వెంచర్ యజమానులను స్థలాన్ని కొనుగోలు చేసినట్లుగా అక్రమ దొంగపత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ పరిణామంపై స్థానిక ప్రజలు మండిపడ్డారు. వెంచర్ చేసిన సమయంలో పార్క్ స్థలం ఎలా అవుతుంది, ఇప్పుడు ఫ్లాట్ ఎలా అవుతుందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ కబ్జాదారులకు స్థానిక కార్పొరేటర్ శాంతి సాయిజన్ శేఖర్ మరియు ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి మద్దతు పలుకుతున్నారని సామాజిక కార్యకర్త కృష్ణారెడ్డి ఆరోపించడం ఈ కేసులో అత్యంత గాఢమైన విమర్శ. ప్రజలకు సంబంధించిన పార్క్ స్థలాన్ని కబ్జా చేస్తుంటే ప్రజాప్రతినిధులు ఎలా మద్దతిస్తారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటండి. అక్రమ కబ్జాకు స్థానిక నాయకులే గాక పలు ప్రభుత్వ శాఖల అధికారులు కూడా పరోక్షంగా సహకరిస్తున్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా రెవెన్యూ, జీహెచ్ఎంసీ, విద్యుత్ శాఖ మరియు రిజిస్ట్రేషన్ బాధ్యత వహించే ఎస్ఆర్ఓల పాత్రపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో జోన్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు స్థల పరిశీలన చేయకుండా అనుమతులు ఇచ్చారని ప్రజలు ఆరోపిస్తున్నారు. స్థలం ఖాళీ స్థలమా, పార్క్ స్థలమా అని ప్రశ్నించుకున్న అనుమతులు మంజూరు చేయడం వెనక అధికారుల స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గతంలో ఈ స్థలంలో గోడ కట్టాలని ప్రయత్నించినప్పుడు ఎంఆర్ఓ అధికారులు వచ్చి రెండుసార్లు కూల్చారంట. అప్పుడు అడ్డుకోగలని అధికారులు ఇప్పుడు కబ్జా జరుగుతుంటే చూసి వ్యవహరించడం శోచనీయం. ఇక్కడ చూడండి, అప్పట్లో గోడ కడితే రెండుసార్లు వచ్చి పడేశారంట. ఇప్పుడు ఏకంగా ఇంత ఎత్తున పిల్లర్లు వేసి ఇప్పుడు పట్టించుకునేవాడు లేడు. ఇప్పుడు అసలు ఇక్కడ పార్క్ స్వరూపం ఏమైనా ఉందా? మొత్తం నామరూపాలు లేకుండా చేశారు కదా, మొత్తం చక్కగా పిల్లర్లు అయిపోయాయి, ఇంకేముంది అది? ఈ వ్యవహారంపై స్థానిక ప్రజలు ఎల్బీనగర్ జోనల్ కమిషనర్కు ప్రజాభవన్లో వినతిపత్రం సమర్పించారు. దొంగ పత్రాలు సృష్టించి కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ భూములు, పబ్లిక్ యూటిలిటీ స్థలాలు, పార్క్ స్థలాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. కానీ నాయకుల అక్రమార్కులు చేతులు కలిపి తెర వెనక ఉండి కబ్జాలకు పాల్పడుతూ బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టి అమాయక ప్రజలకు అంటగట్టి కోట్లు గడిస్తున్నారు. ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేయాలంటే ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని గతంలో ఇచ్చిన అనుమతులు రద్దు చేసి ప్రజలకు సంబంధించిన పార్క్ స్థలాన్ని కాపాడాలని ప్రజలు ముక్తకంఠంతో విజ్ఞప్తి చేశారు. పబ్లిక్ యూటిలిటీ భూములు అన్యక్రాంతం చేస్తున్న అక్రమార్కులపై మరియు వారికి అండగా నిలుస్తున్న ప్రజాప్రతినిధులపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పార్కు స్థలాన్ని కాపాడడానికి ఉన్నతాధికారులు మరియు ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకుంటారా, లేదా కోట్లాది విలువైన ఈ ప్రభుత్వ భూమి కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోతుందా అనేది మాత్రం చూడాలి. ఈ ప్రజావాణి అయితే వేస్ట్ అండి. ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చారంటే మీరు వాళ్ళ చేతికి బ్లాంక్ చెక్ ఇచ్చినట్టే. అంటే వాళ్ళకి తెలియని అంశాలు, వాళ్ళ దృష్టిలో లేని అంశాలు కూడా మీరు ప్రజావాణి ద్వారా వాళ్ళకి ఇచ్చి ఇదిగో ఇక్కడ ఉంది, మీరు వెళ్ళి లంచం తీసుకోండి అని చెప్పినట్టే ప్రజావాణిలో ఇచ్చారంటే అంత పనికి మాలింది. మరి చూద్దాం ఇప్పుడు ఈ వ్యవహారం ఒక కొలిక్కి వస్తుందా, ప్రభుత్వం పట్టించుకుంటుందా, అధికారులు పట్టించుకుంటారా, లేకపోతే కబ్జాదారులకు దాసోహం అంటారో చూడాలి మనం.